అయితే
చూసినా కన్నా అదే నేను చెప్తున్నా కదా, రాజగోపాల్ రెడ్డి గారిని ఒక సామాజిక వర్గం కదా, అన్ని సామాజిక వర్గాల ప్రజల అభిమానించిన నాయకుడు. ఇప్పుడు ఆయన చేసిన సేవలు కూడా ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసమే చేసిండు. ఓసీల కోసం చాలా తక్కువ ఉంటుంది. మీరు చూసుకుంటే ఆయన హిస్టరీ చూసుకుంటే ఎక్కువ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసమే చేసిండు. ఇప్పుడు చూసిన ఎనిమిది లక్షల రూపాయలు ఇవాళ రేపట్ల మన దగ్గర ఈయనన్నా మన జేబులో వంద రూపాయలు ఉంటే పది రూపాయలు వానికి ఇవ్వాలంటే దిల్లు ఉండాలన్న.
ఒక ఎనిమిది వేలు కూడా ఇయ్యరు. అవును,
అంటే కొంతమంది సన్నాసులు అంటారు, ఏమంటే రాజగోపాల్ రెడ్డి దగ్గర కోట్లు ఉన్నాయిరా అందుకే ఇస్తున్నారు. అరే కోట్లు ఉన్నా కానీ అందులో నుంచి ఒక లక్ష రూపాయలు తీయాలంటే దిల్లు ఉండాలి, మనసు ఉండాలి, సోషల్ కన్సర్న్ ఉండాలి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర కూడా మస్తున్నాయి. ఆయన ఎక్కడ ఒక ఆశ్రమం కట్టించింది లేదు, ఒక వేల మందికి ఇక్కడ అపోలో హాస్పిటల్లో బిల్లులు కట్టింది లేదు.
లేదు,
మరి రేవంత్ రెడ్డి దగ్గర, మరి మన కేసీఆర్ దగ్గర కూడా ఉన్నాయి, కేటీఆర్ దగ్గర ఉన్నాయి.
అవును అదే అన్న నేను చెప్తున్నా కదా, మన రాష్ట్రంలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలతో ఎవరితో కూడా కంపేర్ చేసుకోవడానికి లేదు.